నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కుంభరాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ జూన్ నెలలో గురువు గారు, శని, శుక్రుడు, బుధుడు పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే రవి, కుజుడు, రాహు, కేతువు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక కుంభరాశి వారు ఈ జూన్ నెలలో ఒకటి, కోపం తగ్గించుకోండి. మరీ మొండిగా ఉండడము, ప్రతిదీ కూడా నేను చెప్పినట్టే జరగాలి, నాకు నచ్చినట్టే జరగాలనే మెంటాలిటీని పక్కన పెట్టినట్లయితే ఈ నెలంతా కూడా అనేక విషయాల్లో అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఉద్యోగపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశం అనేది ఈ నెలలో ఉంది. అలానే సంతాన అభిలాషులకు బాగుంది. అంటే ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ నెలలో పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానం పరంగా సుఖ సంతోషాలు అనేవి లభిస్తాయి. అలానే సంతానం అనేది వృద్ధిలోకి వస్తుందని చెప్పుకోవాలి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం కావచ్చు, లేదా సంతానం లేని వారికి సంతానం కావచ్చు, లేదంటే సొంతంగా ఏదైనా ఒక ఇల్లు, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు అనేవి ఈ నెలలో ఉన్నాయి. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఏంటి అంటే శారీరకంగా కంటే కూడా మానసికమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే వర్క్ స్ట్రెస్ ఉండడం కావచ్చు, లేకపోతే ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అమ్మో నాకేదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది అనే ఆందోళన, యాంగ్జైటీలు కావచ్చు. ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడతాయి తప్ప శారీరక సమస్యలు అనేవి పెద్దగా ఏమీ ఉండవు అనే చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలో ఉన్న క్రిమినల్ లాయర్లకి ఈ నెల అనేది బాగానే ఉందని చెప్పుకోవాలి. అలానే డాక్టర్లకు బాగుంది. ముఖ్యంగా సర్జన్స్కి అయితే ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేసే వాళ్ళకి కావచ్చు, చక్కటి శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కేవలం వీళ్ళనే కాదు, కుంభరాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా మాట తీరు విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఎలా మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వల్ల భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, చిన్నపాటి వైరాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఈ నెలలో కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే పుణ్యక్షేత్రాలు కావచ్చు, లేదంటే బంధువుల ఇంటికి కావచ్చు, ఇలా కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కుంభరాశి వాళ్ళు ఎవరూ కూడా ఆవేశపూరిత నిర్ణయాలని తీసుకోవద్దు. కొన్ని సందర్భాల్లో పరిస్థితులు మనకు అనుకూలంగానే ఉన్నప్పటికీ మనం ఎంటర్ అయిన తర్వాత పరిస్థితులు అనేవి మారిపోతూ ఉంటాయి. కొంతమంది మనల్ని కావాలని లిటిగేషన్స్లో ఇరికించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విషయమైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి.
ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవిగ్రహం అంటే సూర్యభగవానుడు. ఈయన జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా వృషభ రాశిలో నాలుగవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. నాలుగు అంటే మాతృస్థానం, వాహన స్థానం, గృహస్థానం, తర్వాత సౌఖ్యస్థానం. ఈ స్థానంలో రవి యొక్క సంచారం అనేది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఏదో ఒక గొడవలు అవుతూ ఉండడము, ఇంట్లో ఏదో తెలియని టెన్షన్స్, స్ట్రెస్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలానే ఇల్లు కొనేటప్పుడు కావచ్చు, ఏదైనా వాహనం కొనుగోలు చేస్తున్నారంటే ఆ పనులు అనేవి తొందరగా సెట్ కాకపోవడము, ఒకటికి నాలుగైదు సార్లు ప్రయత్నాలు చేస్తే తప్ప పూర్తి కాకపోవడము, ఏది కూడా ఒక పట్టాన నచ్చకపోవడము ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలానే ఉద్యోగులు వీళ్ళకైతే కాస్త వర్క్లో స్ట్రెస్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. దీనికి మీరేం లేదు, కాస్త ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడము, ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుంటూ ఉండడము ఇవి చేస్తూ ఉండండి. ఈయన జూన్ పదిహేనవ తేదీ తర్వాత నుండి మిథున రాశిలో ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఐదు అంటే ఐదు అంటే సంతాన స్థానం, మంత్రస్థానము, క్రియేటివిటీ, స్పెక్యులేషన్ వీటన్నిటిని తెలియజేస్తుంది. ఈ స్థానంలో కూడా రవి యొక్క సంచారం అనేది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముందుగా ఏంటి అంటే స్నేహితుల మధ్య కావచ్చు, లేదంటే ప్రేమికుల మధ్య కావచ్చు, ఈవెన్ కొన్ని సందర్భాలు కపుల్స్ మధ్య కావచ్చు, ఈగో ఫీలింగ్స్ వల్ల రిలేషన్షిప్స్లో డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న తగాదాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఈగోని తగ్గించుకునే ప్రయత్నాలు అయితే చేయండి. తర్వాత స్పెక్యులేషన్ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి, ట్రేడింగ్ చేసే వాళ్ళు కూడా ఈ టైంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. కొన్ని సందర్భాల్లో లాసెస్ని ఫేస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కాస్త స్టాప్ లాస్ అవి ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ ఉండడము, రిస్క్ రివార్డ్ రేషియో అనేది జాగ్రత్తగా చూసుకోవడం అనేది చూసుకోండి. తర్వాత ఐదో స్థానంలో రవి సంచారం వలన ఆర్టిస్టులకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఈ డైరెక్షన్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్న వాళ్ళకి వీళ్ళకి మాత్రం ఈ టైంలో చక్కటి పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే మీ క్రియేటివ్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి, మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది లభిస్తూ ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ సప్తమాధిపతి అవుతూ కుంభరాశి వారికి రవి సప్తమాధిపతి, ఈయన పంచమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్య దాంపత్య జీవితం ఉంటుందని చెప్పుకోవాలి. కాకపోతే చెప్పా కదా, ఆ కీ ఏంటంటే అహం, మీ ఈగో అదొక్కటి తగ్గించుకుంటే మాత్రం మ్యారిటల్ లైఫ్ కూడా ఈ టైంలో అనేది చాలా మంచి పాజిటివ్ ఫలితాలను ఇస్తుంటుంది. సో కుంభరాశి వారు ఈ నెలంతా కూడా కాస్త ఆదివారం నియమాలు పాటిస్తూ ఉండడము, సూర్య నమస్కారాలు అవి చేస్తూ ఉండడము, అలానే ఆదిత్య హృదయ స్తోత్రం లాంటివి పారాయణ చేసుకోండి. రవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. తర్వాత కుజుడు యొక్క సంచారం. కుజుడు జూన్ ఆరవ తేదీ నుండి కూడా సింహరాశిలో ఏడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అసలు కుజుడు కుంభరాశి వారికి ఏమవుతారు? ఆయన మూడు పది స్థానాలకు అధిపతి. ఈయన ఏడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఉద్యోగపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం రావడము, ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా రికమెండేషన్స్ ద్వారా ఉద్యోగాలు రావడము ఇలాంటివి వచ్చే అవకాశాలు ఈ టైంలో ఉన్నాయి.
అలానే ఏడు అంటే అసలు కలత్ర స్థానము, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి వీటిని తెలియజేస్తుంది. సో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందే చెప్పాను కదా, కుంభరాశి వాళ్ళు ఈ టైంలో మీ ఆరోగెన్సీ, మీ ఈగోని మాత్రం కాస్త తగ్గించాలి, లేదంటే వాటిని పక్కన పెట్టేయాలి. ఎందుకంటే ఏడో స్థానంలో కుజుడి సంచారం వలన ఏంటంటే భార్యాభర్తల మధ్య కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తుంటాయి. ముఖ్యంగా మీ ఆరోగెన్సీ, మీ ఈగో వల్ల, మీ మొండితనం వల్ల వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. ఏడో స్థానంలో కుజుడు ఏంటి అంటే పర్సనల్ లైఫ్లో డిస్టర్బెన్స్ ఇస్తూ ఉంటారు. But at the same time professional life మాత్రం చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుండో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, లేదంటే పలానా ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వాలి అని మీ ఇష్టమైన ప్రదేశానికి ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం మాత్రం చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ని ఇస్తూ ఉంటుంది. అలానే నిరుద్యోగులు ఏమైనా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా వీటిల్లో కూడా పాజిటివ్ ఫలితాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత శుక్రుడు యొక్క సంచారం. శుక్రుడు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా మేషరాశిలో మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. మూడు అంటే కమ్యూనికేషన్, దగ్గర ప్రాంతాలు, తోబుట్టువులు ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. ఈ స్థానంలో శుక్రుడి సంచారం అనేది ఒక విధంగా మంచి ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉంటే కాస్త మంచి మాటకారితనాన్ని ఇస్తాడు. అంటే ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేసేలా మాట్లాడడము, మనకు కావాల్సిన పనులు చేయించుకునే కెపాసిటీని ఇస్తూ ఉంటాడు. అలానే ఇక్కడ శుక్రుడు కుంభరాశి వారికి ఏమవుతారు, నాలుగు తొమ్మిది స్థానాలకు అధిపతి అవుతారు. నాలుగు తొమ్మిది స్థానాల అధిపతి మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి కాస్త దగ్గర ప్రాంత ప్రయాణాలు ఉంటాయి, పుణ్యక్షేత్రాల సందర్శనం లాంటిది ఉంటూ ఉంటుంది. ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాలను వెళ్ళే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉంటాయి. అయితే ఇక్కడ మేషరాశి అనేది కుజుడికి సంబంధించిన రాశి అవడం, కుజ శుక్రులకి పెద్ద మిత్రత్వం లేకపోవడం వలన మరీ మనం ఎక్స్ట్రీమ్ లెవెల్ పాజిటివ్ ఫలితాలను ఇక్కడ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ కాస్త పర్వాలేదు, సామాన్యం నుంచి కొంతమేర పాజిటివ్ ఫలితాలు అనేవి శుక్రుడి వల్ల వస్తూ ఉంటాయి. అలానే ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే మేషరాశిలో భరణి నక్షత్రం ఉంటుంది, శుక్రుడికి సంబంధించిన నక్షత్రం. ఈ నక్షత్రంలో శుక్రుడు సంచారం చేస్తున్న టైంలో మాత్రం కాస్త అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మీకు ఎప్పటి నుండో లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఉన్న విషయాలకు సంబంధించి, అది అది ఒకటి లవ్ మ్యాటర్స్లో కావచ్చు, లేదంటే ఏదైనా ఫ్రెండ్స్కి సంబంధించి కావచ్చు, ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కావచ్చు, ఇలా మీకు ఎప్పటి నుండో డిస్టర్బెన్సెస్ ఉన్న వాటికి సంబంధించి వాళ్ళతోటి కూర్చుని మాట్లాడడము, ఆ సమస్యలను పరిష్కారం చేసుకోవడము, ఇలాంటివి చేసే అవకాశం అనేది ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉంది. అలానే ఈ టైంలో ఏంటంటే మీ మనసులో ఉన్న మాటలను ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయగలిగిన కెపాసిటీ అనేది శుక్రుడు వల్ల వస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఒక విధంగా లవ్ లైఫ్లో కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, కాస్త అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఈ టైంలో కాస్త సంగీతము ఇటువంటి వాటి మీద కూడా ఆసక్తి అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు జూన్ ఆరవ తేదీ వరకు కూడా వృషభ రాశిలోను, తర్వాత జూన్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా మిథున రాశిలోను, జూన్ ఇరవై రెండవ తేదీ నుండి కర్కాటక రాశిలోను సంచారం చేస్తున్నారు.
జూన్ ఆరో తేదీ వరకు వృషభ రాశిలో నాలుగవ స్థానంలో బుధుడి యొక్క సంచారం అనేది మిత్రక్షేత్రంలో సంచారము, పైగా పంచమాధిపతి అష్టమాధిపతి నాలుగో స్థానంలో సంచారం అనేది అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. జూన్ ఆరు నుండి జూన్ ఇరవై రెండో తేదీ వరకు కూడా ఆయన మిథున రాశిలో పంచమ స్థానంలో సొంత రాశిలో సంచారం చేస్తున్నారు. ఇది మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు వస్తుంది అని చెప్పుకోవాలి. సంతానాభిలాషులకు బాగుంటుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అలానే సంతానం అనేది మంచిగా వృద్ధిలోకి వస్తుందని చెప్పుకోవాలి. అలానే విద్యార్థులకు చాలా బాగుంది. పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. ముఖ్యంగా ఈ టైంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన విషయాల్లో కూడా చాలా పాజిటివ్ ఫలితాలు అనేవి వస్తాయి. అలానే ఈ రాశిలో ఉన్న రైటర్స్కి కావచ్చు, అకౌంటెంట్స్కి కావచ్చు, వీళ్ళకు కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. తర్వాత వచ్చేసి వ్యాపారస్తులకి చాలా బాగుంది. ఫైనాన్స్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ నెల అనేది కాస్త అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. మంచి లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే కుంభరాశిలో ఉన్న వాళ్ళలో ఎవరికైనా నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్నా, నరాల సమస్యలతో బాధపడుతున్నా అలాంటి వాళ్ళకి ఈ టైంలో సరైన వైద్య సదుపాయం దొరకడము, తద్వారా సమస్య నుండి బయటపడే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే జూన్ ఇరవై రెండవ తేదీ నుండి బుధుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అష్టమాధిపతి ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉంటే విపరీత రాజయోగంలో సంచారం అనేది అనుకూలమైన ఫలితాలని ఇస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లోనూ ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా చాలా వరకు పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురుగ్రహ సంచారం. గురువు గారు మిథున రాశిలో ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అందులోనూ కుంభరాశి వారికి గురువు గారు ఏమవుతారు? ఆయన ధనాధిపతి, లాభాధిపతి. ధనలాభాధిపతి అయిన గురువు గారు పంచమంలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకమైన ఫలితాలు ఇస్తుంది. కుంభరాశి వారికి గురుబలం అనేది అద్భుతంగా ఉంది కాబట్టి ఈ టైంలో ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా గురుబలం బాగుంది కాబట్టి అన్ని సమస్యల నుండి బయటపడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే విద్యార్థులకు బాగుంటుందని చెప్పుకోవాలి. మంచి తెలివితేటలు ఉంటాయి, మంచి జ్ఞానం అనేది వస్తుంది. సంతాన అభిలాషులకు బాగుంది. సంతానకారకుడు సంతాన స్థానంలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అలానే మంత్ర సాధనలు కావచ్చు, లేదంటే ఈ మెడిటేషన్, ధ్యానము ఇలాంటివి నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. లేదా అలాంటివి నేర్చుకోవాలన్న ఆసక్తి అనేది కలుగుతూ ఉంటుంది. అలానే లైఫ్లో ఎదగాలి, జీవితంలో వృద్ధిలోకి రావాలన్న తపన అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అలానే అటువంటి విషయాల్లో ప్రయత్నం చేస్తే ఎలా ప్రయత్నం చేయాలి ఏంటి అనేది మొన్నటి వరకు తెలిసి ఉండదు. బట్ ఈ టైంలో ఏం ప్రయత్నం చేయాలి, ఎలా చేయాలి అనే దానికి సంబంధించి మీకంటూ ఒక ఆలోచన అనేది వస్తూ ఉంటుంది. గురువు గారు అటువంటి ఆలోచనలు కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి గురుబలం అనేది అన్ని విధాలు కూడా పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. వ్యాపారస్తులకు బాగుంది, ఉద్యోగస్తులకు బాగుంది, ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఆర్థిక సమస్యలతోటి బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, వ్యాపారంలో సరైన గ్రోత్ లేని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ టైం అనేది చాలా చక్కటి శుభదాయకమైన లాభదాయకమైన ఫలితాలను గురువు గారు అందిస్తారని చెప్పుకోవాలి.
తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ప్రస్తుతం మీనరాశిలో రెండో స్థానంలో రజితమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. రజితమూర్తిగా ఉన్నారు కాబట్టి శనిబలం బాగానే ఉందని చెప్పుకోవాలి. అందులోని శని భగవానుడు తన సొంత నక్షత్రమైన ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి వీలైనంత వరకు పాజిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కాస్త ప్రయత్నాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ఒకటికి రెండు మూడు సార్లు చేస్తే తప్ప పనులు పూర్తి కాకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ ఒక్క విషయంలో తప్ప రెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారాన్ని మరి మనం ఎక్కువగా నెగిటివ్గా చెప్పుకోవడానికి ఏం లేదు. అయితే కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఈ టైంలో కుటుంబంలో సమస్యలు వస్తూ ఉంటాయి, లేదంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ లాంటివి ఉంటూ ఉంటాయి. అలా ఉంటూ ఉంటే కనుక ప్రతిరోజు కాస్త కాలభైరవాష్టకం చదువుకోండి, సరిపోతుంది. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహువు ఈ నెలంతా కూడా జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. కుంభరాశికి శని భగవానుడితో పాటు రాహును కూడా కోలాట్గా తీసుకున్నారు కాబట్టి ఒక విధంగా రాహు తన సొంత రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహు జన్మరాశిలో అంటే చంద్రుడి మీదుగా సంచారం చేస్తున్నప్పుడు ఏంటి అంటే మానసిక ఆందోళనలు అవి ఉంటూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటూ ఉంటుంది. ప్రతి విషయం గురించి తెలుసుకోవాలన్న కోరిక అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అన్నీ తెలుసుకోవాలి, అన్నింటిని ట్రై చేయాలన్న కుతూహలం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఈ టైంలో ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కరెక్టా కాదా, ఏ డిసిషన్ అయినా, అది ఉద్యోగం కావచ్చు, లేదంటే మ్యారేజ్కి సంబంధించి కావచ్చు, ఏ విషయమైనా సరే కాస్త మీ పెద్దవాళ్ళని సంప్రదించి వాళ్ళ నిర్ణయాలు ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇలా అన్నీ ఆలోచించుకొని అప్పుడు నిర్ణయాలు అనేవి తీసుకోండి. ఎందుకంటే రాహు వలన ఏంటంటే కొన్ని సందర్భాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ యొక్క విషయంలో మాత్రం కాస్త కేర్ఫుల్గా ఉండండి. అయితే రాహు ఒకటో స్థానంలో సంచారం చేసినప్పుడు ఏంటంటే మంచి తెలివితేటలు, మంచి అనలిటికల్ స్కిల్స్ ఇస్తారు. Out of the box thinking ఉంటుంది. అంటే సాంప్రదాయానికి విరుద్ధమైన పద్ధతులు ఆలోచించడం కావచ్చు, అలాంటి పనులు చేయడం కావచ్చు, ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. అయితే జన్మరాశిలో రాహు ఇక్కడ మీకు పెద్ద నెగిటివ్ నేమ్ ఇవ్వట్లేదు. ఎందుకంటే గురువు గారు ఆయన తొమ్మిదో దృష్టితోటి మరలా కుంభరాశిని వీక్షిస్తున్నారు, రాహుని వీక్షిస్తున్నారు కాబట్టి మరీ మైనస్ అయితే ఏమీ లేదు. బట్ ఏదైనా కాస్త మీకు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే మాత్రం దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోండి. బట్ రాహు వల్ల ఒకటో స్థానంలో జన్మరాశిలో రాహు అనేది మరీ మైనస్ కాదనే చెప్పుకోవాలి. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు ఏడో స్థానంలో సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఏడో స్థానంలో కేతు వలన ఏంటి అంటే కొంత మైనస్ అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఫ్యామిలీ లైఫ్లో, అందులోనూ రిలేషన్షిప్స్ సంబంధించి మ్యారిటల్ లైఫ్లో ఇలాంటి వాటిలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వ్యాపార భాగస్వామికి అంటే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా చిన్న చిన్న ఇష్యూస్ అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఏది కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు, లేదంటే నోటి దూడతోటి అంటే మనం కావాలని ఇంటెన్షనల్గా కాకపోయినా అనుకోకుండా మన నోటంట కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలా మాటలు వచ్చేస్తూ ఉంటాయి. అలా ఏదైనా వచ్చిందంటే వెంటనే వాళ్ళకి సారీ చెప్పడం, వాటిని తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉండండి. అయితే ఏడో స్థానంలో కేతు సంచారం చేస్తూ ఉంటే కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు ఇటువంటి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మీరు ప్రతిరోజు కూడా కాస్త గణపతి ఆరాధన ఇవి చేసుకోండి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ అమ్మగారికి మీ నాన్నగారికి నమస్కారం చేసుకుని వెళ్ళడము, వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళడం అనేది అలవాటు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ధనిష్ట నక్షత్రం వారికి ఈ జ్యేష్ఠ మాసంలో శని భగవానుడు మాసాధిపతిగా వచ్చారు. వాస్తవంగా ధనిష్ట నక్షత్రానికి కుజుడు అధిపతి, కానీ ప్రతి మాసానికి కూడా ఒకరు మాసాధిపతిగా వస్తూ ఉంటారు. ఈ నెలలో జ్యేష్ఠ మాసంలో అంటే ఇరవై ఎనిమిది మే నుండి ఇరవై ఆరు జూన్ వరకు కూడా జ్యేష్ఠ మాసం ఉంది. ఈ మాసంలో ధనిష్ట నక్షత్రానికి శని మాసాధిపతిగా వచ్చారు. కాబట్టి కాస్త పనులు అనేవి ఆలస్యం అవుతూ ఉంటాయి, ఆటంకాలు ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ప్రతిరోజు కాలభైరవాష్టకం చదువుకోవడము, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రానికి ఈ జ్యేష్ఠ మాసంలో మాసాధిపతిగా కుజుడు వచ్చాడు. కుజుడు వచ్చాడంటే కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది, కాస్త అరోగెన్సీ, అహం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా జరగాలి, నాకు నచ్చినట్టే జరగాలన్న మెంటాలిటీ ఉంటూ ఉంటుంది. దీనివల్ల సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోండి. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు ఇవి పారాయణ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత పూర్వభద్ర నక్షత్రం. పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. వీరికి బుధుడు మాసాధిపతిగా వచ్చారు. పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. చక్కటి శుభదాయకమైన లాభదాయకమైన ఫలితాలు అనేవి బుధుడు ఇస్తూ ఉంటారు. మంచి తెలివితేటలను ఇస్తుంటారు. ఏ పనైనా సరే చక్కగా సునాయాసంగా పూర్తి చేసుకోగలిగిన తెలివితేటలు అనేవి బుధుడి వల్ల వస్తూ ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. విష్ణు సహస్రనామాలు కానీ లేదంటే లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం కానీ పారాయణ చేసుకోండి. అన్ని విధాలు యోగిస్తుంది.